హలో అండి అందరికీ, welcome to my channel Nani's healthy cooking ఛానల్లో. ఈరోజు మనం తిని పడేసిన పుచ్చకాయ ముక్కలతో కూడా మనం ట్రూటీ ఫ్రూటీ అయితే హోమ్ మేడ్ బేకరీ స్టైల్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. అచ్చం బేకరీలో ఎలా రెడీ అవుతుందో మనకు కూడా అంతే రెడీ చేసుకోవచ్చు అండి. మనం పుచ్చకాయలు తెచ్చుకుంటానే ఉంటాం, ఎండాకాలం వచ్చింది కాబట్టి వాటిని తిన్నాక పడేయకుండా మనం ఈ విధంగా కూడా రెడీ చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. ఆ పుచ్చ ముక్కలను తీసుకొని దాని మీద ఉన్న గ్రీన్ అనేది లేకుండా శుభ్రంగా తీసుకోవాలండి. తీసుకున్నాక ఎంత వీలైతే అంత చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. మనకి చాకు ఎంత వీలైతే అంత చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బేకరీ స్టైల్ ఎలా ఉంటుందో ట్రూటీ ఫ్రూటీ అంత సైజు వచ్చేలాగా మనం శుభ్రంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవి ఒక బౌల్ నిండా అయ్యాయండి. వాటిని మనం నీళ్ళల్లో బాగా 10 మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత వాటిలో వాటర్ అన్నంతా పోయి మనకి స్ట్రక్చర్ అనేది ట్రూటీ ఫ్రూటీ స్ట్రక్చర్ అనేది రెడీ అవుతుంది. వాటిని శుభ్రంగా వడకట్టుకోవాలి. ఒక పల్చని ప్లేట్లోకి తీసుకున్నామంటే వెడల్పుగా వేసుకుంటే మనకి తొందరగా వాటిలోని వాటర్ అనేవి బయటికి వెళ్ళిపోతాయండి. మనకు కావాల్సినవి దొరుకుతుంది. అందుకని మనం ఒక అర కేజీ పంచదార దాంట్లో తీసుకున్నామంటే అర కేజీ పంచదారలో నేను 200 గ్రాముల పంచదార అయితే తీసుకున్నాను. కరగటానికి టీ గ్లాస్ వాటర్ అయితే వేసాను. పంచదార శుభ్రంగా కరిగింది. కరిగి బాగా తెల్లిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చల్లారుతున్న ట్రూటీ ఫ్రూటీ ముక్కలను అయితే మనం దీంట్లో కలుపుకోవాలి. దీంట్లో కలుపుకొని బాగా 10 మినిట్స్ బాగా పంచదార పాకానికి ఈ ముక్కలు బాగా పట్టేలాగా బాగా తిప్పుతా తిప్పుతూ ఉండాలి. ఇట్లా తిప్పుతున్నప్పుడు మనకి రెడీ అయిపోతుందండి. మనకి ఫుడ్ కలర్ అయితే రెండు కలర్సే నా దగ్గర ఉన్నాయి కాబట్టి రెండు కలర్సే నేను వేసాను, ఆరెంజ్ కలర్ అను రెడ్ కలర్. వాటిని రెండు రెండు స్పూనుల్లోకి వేసుకొని కొంచెం వాటర్ కలుపుకొని ఆ బౌల్లో ఆరెంజ్ కలర్, బౌల్లో రెడ్ కలర్ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. కలపగానే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ కలుపుకోవచ్చు. నా దగ్గర రెండే ఉన్నాయి కాబట్టి నేను రెండే కలర్స్ వాడానండి. మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. రెడీ అయిన దాన్ని మనం రెండు భాగాలుగా విభజించుకొని ఒక ప్లేట్లోనే వేసుకోవాలి. పలసగా వేసుకొని ఒక రోజు మొత్తం ఎండలో ఎండబెట్టుకున్నట్లయితే మనకి నెక్స్ట్ డేకి మనకి ట్రూటీ ఫ్రూటీ అనేది గలగలలాడుతా చాలా స్ట్రక్చర్ బాగా వచ్చింది కదండి. మనకి ఎంతో టేస్టీగా ట్రూటీ ఫ్రూటీ అనేది రెడీ అయిపోయాయి. ఇలాగ గాజు బౌల్లో మనం స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా ఉంటాయి. మనం కేక్ రెడీ చేసుకునేటప్పుడు ట్రూటీ ఫ్రూటీ, ఏదైనా బ్రెడ్ రెడీ చేసుకోవాలనుకున్నప్పుడు ట్రూటీ ఫ్రూటీ వాడతాం కదా. మనం హోమ్ మేడ్గా చేసుకొని స్టోర్ చేసుకొని మామూలుగా విడిగా అయినా కానీ తినొచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా కూడా చేసుకోవచ్చా అని అనిపిస్తుందా? అవునండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ట్రై చేయండి ఒకసారి.
ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి అండి. ఆగండి ఆగండి, లైక్ చేయండి, బెల్ కూడా కొట్టండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching.